శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని అరవై మూడవ శ్లోకానికి అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. అయితే ఇక్కడ భక్త కన్నప్ప ప్రస్తావన తీసుకున్నారు స్వామివారు ఈ శ్లోకంలో. కనుక ఈ భక్త కన్నప్పకు సంబంధించిన చిన్న కథ ఒకటి ప్రాచుర్యంలో ఉంది. అది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కాళహస్తికి సమీప అరణ్యంలో అప్పుడు ఉడుమూరు అనే ఒక బోయపల్లె ఉండేదట. అందులో వనచర దంపతులిద్దరూ మిక్కిలి శివభక్తుపరులై ఉండేవారు. ఆ దంపతులకు ఒక కుమారుడున్నాడు. అతని పేరు తిన్నడు. పేరుకు తగ్గట్టే చక్కటి నడత కలిగి సార్థకనామధేయుడై ఉన్నాడు. తిన్నడు కూడా శివభక్తుడు. అతడొకనాడు అడవికి వేటకు పోయాడు. అక్కడ వరాహము కనపడింది. తిన్నడు దాన్ని వెంబడిస్తూ దాని వెంట పోతూ ఉన్నాడు. అది ఒక పొదలోకి పోయి అంతర్ధానమైపోయింది. ఆ పొదలో వరాహం కనబడడం లేదు, కానీ శివలింగం కనపడింది. తిన్నడు ఆ శివలింగాన్ని సాక్షాత్తు పరమేశ్వరునిగా భావించి ఆ శివలింగంతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రతిదినం పరమభక్తితో పూజిస్తూ ఉన్నాడు. ఆకులతో ఒక దొప్ప కుట్టి దాంట్లో మాంసాన్ని తీసుకుని వచ్చి స్వామివారికి నైవేద్యంగా ఏర్పాటు చేస్తున్నాడు. మనము మోదుగాకులతో దొన్నెలు చూస్తూ ఉంటాం కదా, అలా దొన్నెలు తయారు చేసుకున్నాడు. ఇక ఆ తెచ్చేటప్పుడు మాంసాన్ని కూడా రుచి చూసి తీసుకుని వస్తున్నాడు స్వామివారికి, అంటే ఎంగిలి చేసి. తర్వాత మరో చేతిలో బిల్వదళాలు పట్టుకొస్తున్నాడు. అడవిలో పూచే కొన్ని పువ్వులు తీసుకొస్తున్నాడు. నోటి నిండా నీరు తీసుకుని వచ్చి ఆ నోటిలో ఉన్న నీటితో శివలింగాన్ని కడుగుతూ ఉన్నాడు. తర్వాత తన కాలి చెప్పుతో శివలింగం పైన ఉన్న నిర్మాల్యాన్ని అంతా కూడా తుడిచివేస్తూ ఉన్నాడు. ఆ చెప్పుని శివుడికి మెత్త కూర్చ అయ్యింది. కూర్చ అంటే శుభ్రం చేసే వస్తువు. ఇలా శివుడికి తనకు తోచిన విధంగా అమాయకు ప్రేమతో అపేక్షతో ఆరాధన చేస్తూ ఉన్నాడు. నోటితో తెచ్చిన ఆ ఎంగిలి నీరు దివ్య అభిషేక జలమయ్యింది. ఒక చేతిలో ఉన్న పువ్వులు పత్తిరి శివలింగం పైన వేస్తున్నాడు. అది శివునకు మహాపూజ అయ్యింది. మరొక చేతిలో దొప్పలో ఉన్న మాంసం నైవేద్యంగా సమర్పిస్తూ ఉన్నాడు. ఇలా తిన్నడు స్వామివారిని ఆరాధన చేస్తూ ఉన్నాడు. ఇలా చేస్తూ ఉండగా ఒకరోజు శివుడి కంటి నుంచి నీరు వస్తోంది. ఆ నీటిని చూసి ఏదో తనకు తెలిసిన ఆకులతో వైద్యం చేశాడు, కానీ సరికాలేదు. అప్పుడు శివుని కంటి నుండి రక్తం స్రవించడం ప్రారంభించింది. అది చూసి తిన్నడు తట్టుకోలేకపోయాడు. వెంటనే తన కన్ను తీసి శివుడికి కన్నుగా పెట్టాడు. తర్వాత ఆ కంటి నుంచి రక్తం రావడం ఆగిపోయింది. తిన్నడు చాలా సంతోషించాడు. కొద్దిసేపు తర్వాత రెండవ కంటి నుంచి మళ్ళీ నీరు, నీటి తర్వాత రక్తం రావడం మొదలుపెట్టింది. అప్పుడు తిన్నడికి ఆలోచన వచ్చింది. ఓహో, నాకు వైద్యం తెలిసిపోయింది, ఇక నా కన్ను ఇంకొక కన్ను ఉంది కదా, అది కూడా తీసి నీకు పెట్టేస్తాను అని మరో కన్నును కూడా తీసి పెట్టడానికి సన్నద్ధమయ్యి అప్పుడు తిన్నడికి ఒక ఆలోచన వచ్చింది. ఇందాకైతే నాకు ఒక కన్నుంది కాబట్టి నీ కన్ను ఎక్కడ పెట్టాలో చూసి పెట్టగలిగాను, ఇప్పుడు ఎలా పెట్టడము అని గుర్తుగా శివుడి యొక్క ఏ కంటి నుంచి అయితే నీరు కారుతుందో ఆ కంటి దగ్గర తన కాలుతో నొక్కి పట్టి రెండవ కన్నును కూడా తీసి పెట్టడానికి సిద్ధపడ్డాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి అతని చేయి పట్టుకుని నివారించి, తిన్నడు, నీవు నాకు కన్ను ఇచ్చిన తండ్రివి, కావున నీకు నేను కన్నప్ప అని పేరు పెడుతూ ఉన్నాను. ఇక నుండి నీ పేరు కన్నప్ప. నేను అన్నము తిననిదే నీవు కూడా తినకుండా పట్టుపట్టి నా చేత తినిపించావు, కావున ఇక మీద నీవు అన్నము తిననిదే నేను తినను అని శివుడు పలికి ఆ శివలింగమందే అంతర్ధానమయ్యాడు. ఆ శివలింగమే కాళహస్తీశ్వరుడు. ఆ తిన్నడు కన్నప్ప అనే ఖ్యాతి పొంది అప్పటి నుండి కన్నప్పకు ముందు నైవేద్యం పెట్టి తర్వాత కాళహస్తీశ్వరునికి నైవేద్యం పెట్టే ఆచారం ఏర్పడింది అని తెలియజేస్తారు. వనచరుడు ఏ శాస్త్రములు పురాణాలు తెలియని తిన్నడు కన్నప్పయ్యి భక్తులలో మిన్న అయ్యాడు. ఆహా, భక్తి ఏం చేయదు, ఏదైనా చేయగలదు అని మనకు తిన్నడి కథ రుజువు చేస్తుంది. శ్లోకం విషయానికి వస్తే అరవై మూడవ శ్లోకం. మార్గావర్తిత పాదుకా పశుపతే రంగస్య కూర్చాయతే గండూషాంబు నిషేచనం పురరిపోర్దివ్యాభిషేకాయతే కించిత్ భక్షిత మాంసశేషకబలం నవ్యోపహారాయతే భక్తి కిం న కరత్యహో వనచరో భక్తావతంసాయతే. మార్గావర్తిత పాదుక, మార్గమున నడిచినప్పుడు పాదాలకు రక్షణ ఇచ్చే పాదుకలు. అంగస్య కూర్చాయతే, కూర్చాయతే కూర్చము అంటే శుభ్రము చేయునది, అంగమును శుభ్రము చేయునదిగా. పురరిపో పురములను జయించినవాడు, త్రిపురాసురుడికి శత్రువైనవాడు పరమేశ్వరుడు అని. గండూషాంబు నిషేచనం, పుక్కిటి నీటిని, పుక్కిటి నీటి నోటి నిండా నీరు తీసుకుని వచ్చి దివ్యాభిషేకాయతే, అదే దివ్యజలమయ్యి అభిషేకం జరిగింది అని. కించిత్ భక్షిత మాంసశేషకబలం, కించిత్ అంటే కొంచెం తిని రుచి చూసిన మాంసము నవ్యోపహారాయతే, నవ్య ఉపహారాయతే, అప్పుడే తయారు చేసి పెట్టిన నైవేద్యమయ్యింది అని. వనచరాహ వనములలో సంచరించు బోయవాడు, భక్తావతంసాయతే భక్తులలో శ్రేష్ఠుడయ్యాడు. తిన్నడు వనములలో సంచరించువాడు కనుక తనకు ఎలా ఆరాధన చేయాలో తెలియదు. శాస్త్రములు పురాణాలు ఇలాంటివేమీ తెలియదు. కేవలం ప్రేమ, అపేక్ష, ఎలాంటి కోరిక తనకు లేదు. అందుకే అమాయక భక్తితో పరమేశ్వరుడు ప్రీతి చెందాడు. ఆహా, ఆశ్చర్యం కదా! భక్తి కిం నకరోతి, భక్తి కిం నకరోతి, భక్తి ఏం చేయదు అంటే ఏదైనా చేస్తుంది. వనాలలో తిరిగేవాడు, ఏ శాస్త్రజ్ఞానము ఏమీ తెలియనివాడు భక్తులలో అగ్రగణ్యుడు, శ్రేష్ఠుడు ఎలా అయ్యాడు అంటే కేవలం భక్తి వల్ల. భక్తి ఏదైనా చేయగలుగుతుంది, భక్తితో ఏదైనా సాధ్యమవుతుంది. అది మనకి ఈ శ్లోకం నిరూపణ చేస్తుంది. మార్గమున నడిచేటప్పుడు రక్షణ కలిగించే పాదుకలు చెప్పు శివుని యొక్క అంగమునకు కూర్చే అయ్యింది. పుక్కిట పట్టిన జలము త్రిపురారికి దివ్యమైన అభిషేక జలమయ్యింది. కొంచెం కొరికి తినగా మిగిలిన మాంసపు కబళము అపూర్వ నైవేద్యమయ్యింది. బోయవాడు భక్త శిరోమణి అయ్యాడు. ఆహా, భక్తి ఏం చెయ్యదు, ఏదైనా చేయగలదు. అది ఈ శ్లోకంలోని తాత్పర్యం.